మామిడికి గిట్టుబాటు ధర కల్పించి ప్రభుత్వం తమను ఆదుకోవాలని మామిడి రైతులు కలెక్టర్ను, ప్రజాప్రతినిధులను కోరారు. గురువారం చిత్తూరు ప్రెస్ క్లబ్లో వారు మీడియాతో మాట్లాడారు. ఇటీవల కలెక్టరు, ఎమ్మెల్సీ, ఎమ్మెల్యేలు మామిడి గుజ్జు పరిశ్రమల యజమానులతో సమావేశం నిర్వహించి రైతుల వద్ద గిట్టుబాటు ధరతో మామిడికాయలు కొనుగోలు చేయాలని కోరారు. అయినా ఇంతవరకు గుజ్జు పరిశ్రమల వారు రైతుల వద్ద కొనుగోళ్లు ప్రారంభించలేదన్నారు. ఇంకొన్ని రోజులు ఇలాగే ఉంటే తోటల్లోనే కాయలు నేలరాలి రైతులు తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఉందని వారు ఆందోళన వ్యక్తం చేశారు. తోతాపూరి రకానికి కిలోకు కనీసం 15 నుండి 20 రూపాయల ధర ఇచ్చేలా చూడాలని వారు ఈ సందర్భంగా కోరారు. సీఎం చంద్రబాబు నాయుడు స్పందించి గిట్టుబాటు ధరలు కల్పించి ఆదుకోవాలని, లేకుంటే రైతులకు ఈ ఏడాది తీరని కష్టనష్టాలు పాలయ్యే అవకాశం ఉందని వారు ఈ సందర్భంగా వాపోయారు. ప్రభుత్వం స్పందించకపోతే వచ్చే నెల 2వ తేదీన కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహిస్తామని ఈ సందర్భంగా వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రైతులు ప్రకాష్, హరిబాబు నాయుడు, బాలాజీ నాయుడు, రఘునాథ్ నాయుడు, జయచంద్ర నాయుడు, లోకనాథ్ నాయుడు, దేవరాజులు, చిన్నబ్బారెడ్డి, శేషాద్రి రెడ్డి, లోకా తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అన్నా. ఈరోజు రైతులంతా కలిసి ఒక విన్నపం ఇస్తా ఉండామన్నా, మీకు తెలియపరుస్తా ఉండామన్నా. మామిడికాయల పరిస్థితి ఈరోజు చాలా దిగజారిపోయిందన్నా. ఈరోజు 6, 4, 3 పోతా ఉంది. నీకు తెలుసు చంద్రబాబు అన్న, సీఎం గారు, మా రైతులను ఆదుకోకపోతే చాలా కష్ట పరిస్థితుల్లో రైతులు వెళ్ళిపోతారన్నా. కావున నువ్వు కొంచెం కరుణించి మా రాష్ట్రంలో ఉండే రైతు, మామిడికాయల రైతులే కదా, రైతులు ఎవరైనా నువ్వు కాపాడుకోవాలన్నా. ఒక చిన్న విన్నపం నీకు నేను చెప్పాలనుకున్నాను, చెప్తా ఉన్నాను.